ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అందరికి కూడా. చూశారు కదా, మా ఇంట్లో పూజ ఈ విధంగా జరిగింది. వినాయక చవితి అంటే మనం ఎంత బాగా లేకపోయినా ఈ పూజ అనేది చేసుకోవాలి. ప్రతి సంవత్సరం నేను మట్టి వినాయకుడిని తీసుకొచ్చి పత్రి ఎండి పెట్టి పూజ చేస్తాను. కానీ ఈ సంవత్సరం నాకు అంత ఓపిక లేదు, షుగర్ ఉండేవాడిని కాబట్టి ఎక్కువసేపు కూర్చోలేను. ఆ పుస్తకంలో మంత్రాలు దండకాలన్నీ చదువుతాను. కానీ గణపతికి క్షమాపణ చెప్పుకొని ఈ రోజైతే ఇలా మా ఇంట్లో అయితే పూజ చేశారు. విఘ్నాలను, అరిష్టాలను, ఆటంకాలను, అనుకోకుండా మన మీదకి వచ్చే నిందలను, అనుకోని గొడవలు, వీటన్ని తొలగిపోవాలంటే గణపతిని పూజించాలి. మన శక్తిగా భక్తి భావంతో ఎలా పూజించినా ఆయన మన మొర ఆలకిస్తాడు అనేది నా నమ్మకం. అందుకని ఈ విధంగా ఈరోజైతే మా ఇంట్లో పూజ అయితే జరిగింది. మా ఆవిడ పొద్దున్నే లేచి పిండి వంటలన్నీ చేసింది, మా అమ్మాయి అయితే పూజ చేసింది, నేనైతే దండం పెట్టుకుని గుంజలు తీశాను. ఇంతకుముందు ఎక్కువ నేనే ఎప్పుడు నేనే చేసేవాడిని, వీళ్ళందరూ పక్కన కూర్చునేవాళ్ళు.
నేను అన్నీ రెడీ చేసి పెడితే మా వారు పూజ అంటే
మళ్ళీ చెప్పు.
నేను అన్నీ రెడీ చేసి పెడితే మా వారైతే మట్టి గణపయ్యని తీసుకొచ్చి దానికి కావాల్సిన సామాగ్రి అంతా తీసుకొచ్చి పూజ చేసేవారు. ఈసారి ఏంటంటే మా వారికి మాకేంటంటే కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి సరే ఇంట్లో మనకు తోచినంత వరకు ఇంట్లో గణపయ్య ఉంటాడు కదా, అదే తెల్ల జిల్లేడు ఏరుతో చేసిన వినాయకుడు మేమైతే కాణిపాక నుంచి తీసుకొచ్చుకున్నాము. ఆయనకి పూజ చేసుకొని మాకు తెలిసినంత వరకు మాకు చేతనైనంత వరకు కొన్ని అయితే వంటకాలు అయితే చేసి పెట్టానండి. నేను అన్నీ రెడీ చేసి ఇప్పుడు మా అమ్మ అయితే వరకు పూజ చేసింది. ఇంకా ఇదిగో కుడుములు అయితే ఉడుకుతున్నాయి, ఇంకా కుడుములు రెడీ కాలేదు. ఉదయం ఐదున్నరకు లేసానండి. లేసి ఇంక ఇవన్నీ రెడీ చేసేసరికి ఈ సమయం అయింది. ఇంకా చేయాలి, ఇంకా ఈ కుడుములు అయితే కాల. చూసారా దగ్గరగా చూపించు.
రావి చెట్టు ఆకులు మాకు వేరే చోట కోసుకొచ్చి చేసాము. రావి చెట్టు ఆకులతో చేస్తారు కుడుములు.
ఈ కుడుములు ఇలానే చేస్తారు. మామూలుగా అయితే ఇడ్లీ పాత్ర ప్లేట్లో పెడతారు.
ఈ అనుకోకుండా మన అదృష్టం ప్రకారం మనం ఇంటి దగ్గర ఒక రావి చెట్టు ఉంది, గోడలో మొలిసింది. అందుకని ఆ రావి చెట్టు ఆకులు తీసుకొచ్చాను.
ఇంక ఈ కుడుములు అయితే చేశానని కుడుములు చూపించాను కదా, కుడుములు అయితే చేశాను. ఆ కుడుములు నిజంగా కుడుములు చాలా మందికి ఆ బియ్యం కుడుములు అంటే ఎవరికి తెలియదండి, కానీ చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ రావి ఆకుల్లో పెడితేనే టేస్ట్ వస్తుంది. అందుకని నేనైతే ఆ రావి ఆకుల్లో పెట్టే వీలుంటేనే, ఆకులు దొరికితేనే కుడుములు చేస్తాను, నేను చేయను. చూసారు కదా, వడలు అయితే చేశాను. కొంచెం ముందు అంటే పూజ చేసుకోవాలి కాబట్టి పూజ దగ్గర పెట్టడానికైతే కొన్ని కొన్ని వడలు అయితే చేశాను. తర్వాత పొంగలన్నం చూసారా, పొంగల్ గిన్నె అసలు ఈ గిన్నె చూడండి ఎంత మందం ఉందో. ఈ గిన్నెలు అయితే నేను ఎప్పుడు పొంగల్ చేసినా ఈ గిన్నెలోనే చేస్తానండి. కొంచెం చేశాను, ఎందుకంటే ఎక్కువ చేసినా ఇక్కడ ప్రసాదాలు పంచడానికి ఎవరు తీసుకోరు కదా, దేవుడి దగ్గర పెట్టడానికైతే కొంచెం చేశాను పొంగలి. పొంగల్ గిన్నె అయితే ఇలా శుభ్రంగా కడిగేసుకొని పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా పూజించి పొంగల్ చేస్తామండి మేమైతే మాత్రం. ఈ వినాయక మామూలు పండుగలప్పుడు ఏంటంటే ఏదో ఒకటే చేస్తాం, మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకుంటాం, అంతేగాని ఇన్ని అయితే చేయను. వినాయక చవితికి మాత్రం నా శక్తి కొద్దీ నేను చేయగలన కలిగినంత వరకు అయితే మాత్రం ఇవాళ ఎన్ని రకాలు చేశానో చెప్తా. పులిహార చేశాను, కొంచెం పులిహార అయితే చేశాను. పులిహార, వడలు, కుడుములు, పొంగలన్నం. ఇంకోటి ఏం చేశాను, నాలుగు రకాలు చేసింది అంతేలే, అవే చేశాను. ఇంకా ఒకటి చేద్దాం అనుకొని ఉడకబెట్టి ఆడబెట్టా, కానీ ఇంకా సమయం లేట్ అయిపోతుంది, పూజ సమయం అని చెప్పేసి చేయలేదు. అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇప్పుడు మనం ఏదైనా సరే మనకి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి అంతా మంచిగా జరగాలని, ఏదైనా విఘ్నాలు ఉంటాయి కదా అవన్నీ తొలగిపోయి, నిందలు నీలాప నిందలన్నీ తొలగిపోయి అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఈ కుడుములు చేసే విధానం అయితే చాలామంది తెలియదండి. సొద్దలు సొద్దలతో కుడుములు చేసుకుంటారు, అవి నేను ఎప్పుడు చేయలేదు. ఈ బియ్యంతో కుడుములు మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు అంత బాగుండవు, వేడి వేడి మీద ఏంటంటే కొంచెం ఒక రకంగా ఉంటాయి. సాయంత్రానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి, చూపిస్తాను ఉండండి. రావి ఆకులు అంటే ఇదిగో చూసారా, ఇవి రావి ఆకులు అంటే ఇవండి. ఇవి రావి ఆకులు, ఆకుల మీద ఇలా పెడతారు కుడుములు. ఎంత నీట్గా వస్తుంది చూడండి, అసలు ఎంత బాగా వస్తుందో చూసారు, ఎంత బాగా వచ్చిందో. ఇవి ఈ కుడుములు అనేది ఈ రావి ఆకుల్లో పెడితేనే బాగుంటాయండి. అందుకని నేను కుడుములు చల్లారిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. అసలు చల్లారిన తర్వాత ఇదిగో తునుగుతాను కదా ఇలా, ఇంకా ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా బాగుంటాయండి. ఇవి టేస్ట్ ఎలా ఎలా చెప్తాను. సూపర్గా ఉన్నాయి కుడుములు అయితే మాత్రం. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. అయితే రావి ఆకుల్లో పెడతాను. వీడియో తీద్దామంటే పొద్దున కుదరలేదండి, ఎందుకంటే నేను ఐదున్నరకు లేస్తే కానీ నా పని అంతా కాలేదు. ఐదున్నరకు అలారం పెట్టుకొని లేసాను. ఐదున్నరకు లేచి ఇంకా అంట్లన్నీ కడిగేసుకొని గ్యాస్ బండ అంతా క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చి ఈ చేసుకునేసరికి తొమ్మిది అయింది. ఇవన్నీ రెడీ చేసి పొంగలి, పులిహార, వడలు, ఈ బియ్యంతో కుడుములు ఇవన్నీ రెడీ చేసుకొని చేసేసరికి పూ నేను అన్నీ రెడీ చేస్తే మా అమ్మాయి పూజ చేసింది. ఏదైనా ఒక అంటే నేను మా అమ్మాయి చేస్తాను కానీ నేనే వద్దాను, ఎందుకంటే ఈ ఒక్కరి ఇంట్లో ఇంకిద్దరు దొరబడితే గందరగోళంగా ఉంటుంది. అదే ఒక్కళ్ళు అనుకో ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందుకే నేనే చేస్తానమ్మా, నువ్వేం చేయొద్దులే అని చెప్పాను. అన్నీ రెడీ చేసిన తర్వాత వచ్చి మా అమ్మాయి పూజ అయితే చేసింది. మా వారు ఇంకా పాపం ఇంకా షుగర్ ఎక్కువ వేద్దామని అని చెప్పేసి టీ పెట్టిమంటే టీ కూడా పెట్టివలా, ఇందాక వీడియోలో పెట్టించిన టీ ఇదండి. ఇవాళ వీడియో అయితే మాత్రం చూసారు కదా నేను చేసిన కుడుములు, పొంగలన్నం, మా పండగ స్పెషల్ అయితే ఇదండి. మేమైతే సింపుల్గా ఎప్పుడైనా ఇలాగే సింపుల్గా చేసుకుంటాము. మనకు ఉన్న దాంట్లో తృప్తి పడ్డప్పుడే మనకు దేవుడు ఆశీర్వాదం అయితే ఉంటుందండి. మేము ఎప్పుడు అవి చే చేయలేకపోయామే, ఇట్లా చేయలేకపోయామే అని అనుకోము. మనకున్నది మంచి నీళ్ళు పెట్టినా, మనకున్న దాంట్లో నీళ్ళు పెట్టినా ఆయన స్వీకరిస్తాడు. అది ఆయనకు తెలుసు. మన పరిస్థితులను బట్టి ఆయన అర్థం చేసుకుంటానని నా ఉద్దేశం. ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్.